నేను దేవుళ్ళు కాదు ప్రశ్న చెప్పు దేవుడు అంటే మానభంగాలు చేయకూడదు దేవుడు అంటే ఆడవాళ్ళు స్నానం చేస్తుంటే వాళ్ళ బట్టలు ఎత్తుకొని పోయి చెట్టు మీద కూర్చొని మీరు నగ్నంగా వచ్చి నీ రెండు చేతులు ఎత్తి రెండు చేతులతో నాకు దండం పెడితేనే బట్టలు ఎస్తానని చెప్పి అలాంటి క్యారెక్టర్ ఉండదు దేవుడికి తర్వాత దేవుడు అంటే భర్తలేని సమయంలో ఇంట్లో పోయి లేదా భర్త రూపంలో పోయి ఆడవాళ్ళని మానభంగాలు చేయడం దేవుడు అని అంటే అందమైనటువంటి కిన్నెరల్లోని మనుషుల్లో మానవులు కిన్నెరలు గంధర్వులు ఇలాంటి అన్ని జాతుల్లో ఉన్నటువంటి అందమైనటువంటి ఆడపిల్లలను తీసుకొని వాళ్ళకి తెలియకుండా వాళ్ళని ఒక చేతపడి చేసినట్టు సమ్మోహనంగా చేసి వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళతో విచారం చేయడు భార్య రాంగల్ని భార్యను సిగ్గుతో తలొంచుకోడు ఇట్లాంటి మినిమం కామన్ సెన్స్ ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ఆ తప్పులన్నీ చేసేటటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళని మనం ఎలా అంగీకరిస్తాం ఈ రోజు ఈ రోజు ఈ రోజు చెప్తున్నానండి ఎక్కడైనా సరే ఒక స్త్రీని మానభంగం చేసాడు ఒక వ్యక్తి అని అంటే ఆ వ్యక్తిని మనం ఎంత నీచంగా చూస్తాం అలాంటి వాడిని చేసుకొచ్చి మనం ఇంట్లో పెట్టి పూజ చేసుకోం కదా ఎవడైనా కానీ ఒక ఈ విధంగా ఘోరమైనటువంటి అక్రమాలు అన్యాయాలు చేసినటువంటి వాడిని వాడిని మనం చూకొడతాం కామన్ సెన్స్ అది మినిమం కామన్ సెన్స్ ఆలోచించినా కానీ ఆ క్యారెక్టర్లు అనేవి దేవుడిగా ఉండటానికి మనకి కనిపించలేదు కదా పవిత్రత అనేది లేదు కదా పరిశుద్ధత లేదు కదా అంటే మనం పాపం అని అన్ని గ్రంథాలు చెప్తున్నాయి మరి పాపుల్ని రక్షించాలి అని అంటే ఇంకొక పాపి వల్ల కాదు కదా పరిశుద్ధుడు కావాలి కాబట్టి ఈ పరిశుద్ధుడు ఎవరు అని చెప్పి ఎదుగుటం మొదలుపెట్టినప్పుడు మనకి యేసు క్రీస్తు యొక్క జీవితం అనేది తెల్లటి వస్త్రం ఏమాత్రం చిన్న మరక కూడా లేనటువంటి వస్త్రం